Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా సొలొమోను రాసినటువంటి సామెతలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. అన్ ప్రియులారా, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుని యొక్క లేఖనాలలో మనం చూస్తూ ఉన్నాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, ఆస్తికర్ వారి నిధులను నింపివేసేదను, వారి నిధులు నింపివేసేదనని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఈ మాట పలుకుతున్నటువంటిది, తెలియజేస్తున్నటువంటిది సొలొమోను మహారాజు తెలియజేస్తున్నాడు. ఒకప్పుడు తన తండ్రిని గనక మనం గమనిస్తే ప్రియులారా, దావీదు గొర్రెలు కాచుకున్నటువంటి వాడు. కానీ ఆ గొర్రెలు కాచుకునేటువంటి వాడైనటువంటి దావీదును దేవుడు ప్రేమించాడు. ఆ విధంగా దావీదు దేవుని ప్రేమించాడు. వీళ్ళు ఒకరినొకరిని ప్రేమించుకున్నారు గనక వారిని దేవుడు ఏం చేశాడంటే గొప్ప ఆస్తిపరులుగా, ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా, పేరు ప్రఖ్యాతలు కలిగే వారిగా ఉన్నతముగా ఆశీర్వదించాడని మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. కనుక ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అంటున్నాడు, ఆయన తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను అని అంటున్నాడు. ఇదే దావీదు మహారాజు అంటాడు కదా, నరుని కష్టార్జితం వలన వాడు ఐశ్వర్యవంతుడు కాలేదు, కానీ యెహోవా ఆశీర్వాదం వానికి ఐశ్వర్యము ఇచ్చునని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఆశీర్వదించాల. నీ కష్టముతో, నీ ఉద్యోగముతో నువ్వు పైకి రాలేవు, ఆస్తిపాస్తులు కూడా కట్టుకోలేవు, ఉన్నతమైనటువంటి ధనధాన్యములు కలిగి జీవించలేవు. దేవుడు ఆశీర్వదించాలా. అదే నీ కష్టార్జితమును, నీ చేతి పనులను దేనినైనా నువ్వు ఆశీర్వదించాలా. దేవుని ఆశీర్వాదము లేకుండగా నువ్వు సిరి సంపదలు కలిగి తులతూగలేవు. అవి నీకు ఈరోజు కరువై ఉన్నాయేమో కనుక ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీవు నన్ను ప్రేమించు, నిన్ను ఆస్తికర్తలుగా చేస్తాను. ప్రేమించటం అంటే ఎలా ప్రేమించాలని అంటే సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకొని దేవునికి అన్నిటికంటే ముఖ్యముగా మొదటి ప్రాధాన్యత ఇచ్చి నీ ప్రయత్నాల కంటే, నీ ఉద్యోగము కంటే, నీ కుటుంబము కంటే, అన్నిటికంటే ప్రధానమైన స్థానము దేవునికిచ్చి ప్రయాసపడము. అప్పుడు నీ ఉన్నతమైన స్థితికి చేరుకుంటావు, ఆస్తికర్తలుగా నిన్ను చేస్తాడట.
చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, అబ్రహామును దేవుడు పిలిచాడట. అబ్రహామా రా అని పిలిచాడట. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు అని చెప్పి ఆయన వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత దేవుడు అబ్రహాముకు తెలియజేస్తున్నాడు, ఇదిగో అబ్రహామా, నేను నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాను అన్నాడు ఆయన. గొప్పగా ఆశీర్వదించబోతున్నాను అన్నాడు ఆయన. ఆయనతో పాటు తన కుటుంబము, తన అన్నదమ్ములు, స్నేహితులు వాళ్ళందరూ వచ్చారు, దాసదాసీలు ఉన్నారు. కానీ ప్రియులారా, పరిస్థితి అబ్రహాముది ఎలా ఉన్నదంటే చూడండి, ఆది కాండము పదమూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెల గొర్రెలు గొడ్లు గుడారములో ఉండెను గనక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసింపలేనంత విస్తారమై ఉండెను. కలిసి కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. వీళ్ళు ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర అంత ఆస్తులు లేవు. కానీ దేవుని పిలుపునకు లోబడి, దేవుని ప్రేమించి, దేవునికి భయపడి, దేవునికి విధేయుడయ్యి యథార్థంగా తాను జీవించటం కారణము చేత వాళ్ళిద్దరూ కలిసి జీవించలేనంత విస్తారమైన ఆస్తిని కూడా కట్టుకున్నారట. అంతగా దేవుడు వారిని ఆశీర్వదించాడట. అంతగా దేవుడు వారిని ఆశీర్వదించాడట. అబ్రహాము సంతానమైనటువంటి మనకు కూడా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి, ఇదే ఆదికాండం పది పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు వచ్చెదరు. నాలుగు వందల సంవత్సరాల క్రితము జరగబోయేటువంటి ప్రవచనాన్ని ఇక్కడ దేవుడు తెలియజేస్తూ అబ్రహాముకు మాట ఇస్తూ ఉన్నాడు. అబ్రహాముకు ఏమని మాట ఇస్తున్నాడంటే, ఇదిగో నీ సంతానము, నీ జనాంగము ఏదైతే ఉందో అది ఒకానొక దినమున ఐగుప్తీయులకు దాసులైపోయి, బానిసలైపోయి వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు బహు శ్రమల పాలవుతారు. కానీ వారిని అక్కడి నుంచి నేను ఎలా తీసుకొస్తానంటే గొప్ప ఉన్నతమైనటువంటి ఐశ్వర్యవంతులుగా, ఆస్తులు కూడా కట్టుకున్నటువంటి వారినిగా నేను తీసుకొస్తాను. వాళ్ళు దాసీలుగా వెళ్ళి దాసీలుగా వారు రారు. ఈరోజు చాలామంది ఇంట్లో నుంచి బయటికి వెళ్తారు, తిరిగి నష్టాలతో పోగొట్టుకొని లాస్ అయిపోయి వ్యాపారంలో, ఉద్యోగంలో నష్టాలతో వస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుని వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు, దేవునికి లోబడినప్పుడు, దేవుని మనము విస్తారముగా ప్రేమించినప్పుడు మనకు వాక్యం సెలవిస్తూ ఉన్నది, వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు, బయటికి వచ్చినప్పుడు నువ్వు దీవించబడాలి అంటే, ఆశీర్వదించబడాలంటే నీకేం కావాలా? దేవుని అనుగ్రహము నీకు కావాలా, ఆశీర్వాదము కావాలా.
చూడండి ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలట ఐగుప్తులను బయలుదేరి వస్తున్నప్పుడట చాలామంది ఇదిగో వెండి తీసుకపో, బంగారం తీసుకపో, దుస్తులు తీసుకపో, మీకు ఏమేమి కావాలో అన్నీ తీసుకపో అని చెప్పి ద్వేషంతో ఇవ్వట్లేదు. వాళ్ళు ప్రేమతో తీసుకొచ్చిస్తున్నారు, దౌర్జన్యంగా వాళ్ళు తీసుకోవట్లేదు. తీసుకోండి, మీకు ఏం కావాలమ్మా తీసుకోండి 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 అని ఇస్తున్నారు. ఈరోజు ఒక పదివేలు అప్పు కావాలని పదిసార్లు అడిగినా దొరకని పరిస్థితి. కానీ దేవుడు కార్యము చేస్తే దేవుడు కార్యం చేస్తే మన శత్రువులు సైతం మనకు మిత్రులైపోయి మనం వద్దనుకున్న వాళ్ళు తెచ్చి మనకిస్తారు. కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవుని అంతగా ప్రేమిస్తున్నావు గనక నీకు ద్వారాలు దేవుడు తెరిచి, ఆకాశతుములు తెరిచి పట్టజాలని దీవెనలతో ఆయన నిన్ను నింపుతాడని వాక్యాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథము నూట ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని చదువుకుందాం. అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను. వారు గోత్రములలో నిస్పత్తువ చేత త్రొట్టిల్లు వాడొకడైనను లేకపోయెను లేకపోయెను. ఇజ్రాయేలు గోత్రాలలో పన్నెండు గోత్రాలలో ఎంతమంది అయితే ఉన్నారో, ఎవరెవరైతే ఉన్నారో వారందరూ వెండి బంగారములతో అందరూ వచ్చారట. వారిలో ఒక్కడు కూడా నాకు ఇది లేదు, నాకు ఇది దొరకలేదు, ఇది నాకు తక్కువ ఉంది అని మాత్రం అంటలేరట. అంత సమృద్ధి, అంత దీవెన, అంత ఆశీర్వాదం ఇజ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చాడు. ఈరోజు నీకు ఇస్తాడు. ఈరోజు ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ ముగ్గురిట్లో ఎవడో ఒకడు బుద్ధిమంతుడు ఉంటాడు, ఎవడో ఒకడు ఉద్యోగం చేసుకుంటాడు, మిగతా వాళ్ళంతా రకరకాలుగా జీవిస్తూ ఉంటారు. కానీ అందరి జీవితాలకు ఏమి తక్కువ కాకుండా చదువు విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ధనం విషయంలో, ధాన్యం విషయంలో, ఆరోగ్య విషయంలో, ఏ విషయాలలో కొరతలు లేకుండా సకల సమృద్ధి కావాలంటే నువ్వు దేవుని ప్రేమించు, దేవుని ప్రేమించు. పునరుద్ధారుడైన క్రీస్తు అడుగుతున్నాడు పేతుర్ని, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని నిన్ను అడుగుతున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? సూటిగా సూటిగా అడుగుతున్నాడు దేవుడు మనల్ని, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ధైర్యంగా చెప్పగల, అవును ప్రభువా, అన్నిటికంటే ప్రధానమైన ఏమంటారు ప్రధానమైనటువంటి స్థానం నీకు ఇస్తున్నాను, నేను ఎక్కువ నీకే విలువిస్తున్నాను, అటువంటి అంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పే ధైర్యం నీకు ఉండాలా? చెప్పే ధైర్యము నీకు ఉండాలా? సమస్తం నేను పెంటతో సమానముగా ఎంచుకున్నాను క్రీస్తు కొరకు అని పౌలు అన్నట్లుగా నువ్వు చెప్పగలిగిన ధైర్యం నీకు ఉండాలా? చూడండి ప్రియులారా, ఇదే కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలములలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. వారు కుమారులు వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు. తమ ఆస్తి తమ పిల్లలకు విడిచిపెట్టుదురు, విడిచిపెట్టుదురు. అవును ప్రియులారా, ఈరోజు మనం ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా పిల్లలకి సరిగ్గా తిండి లేని పరిస్థితి. ఈరోజు పిల్లలు ఫీజులు కట్టుకోలేని పరిస్థితి, పిల్లలకు చదువు లేని పరిస్థితి, ఉద్యోగాలు లేని పరిస్థితి. ఒకవేళ అనారోగ్యం వచ్చి తండ్రియో తల్లియో ఇంట్లో బాధ్యత కలిగిన ఎవరైనా మంచాల పడితే వారి బ్రతుకులే ఆగమైపోయే స్థితిలో ఉన్నాయి. కానీ వాక్యం సెలవిస్తుంది, వారట తమ పిల్లలకు ఆస్తి విడిచిపెడతారట, ఆస్తులు కూడగడతారట. ఎవరు? దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఎక్కువగా ప్రేమించేవాడు, దేవుని ఎక్కువగా ప్రేమించేవాడు తమ పిల్లలకు ఆస్తులు కూడా కడతాడట. కనుక దేవుని ప్రేమించు, నీ యొక్క ఆస్తి, నీ యొక్క ఐశ్వర్యం, నీ యొక్క రాబడి, నీ యొక్క పరిస్థితులు దేశంలోనే ఉన్నతమైన స్థితికి వెళ్ళేటట్లుగా నిన్ను, నీ పిల్లల్ని, పిల్లల పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ ఆశీర్వాదం ఎలా వస్తుందంటే నువ్వు దేవుని ప్రేమించే వస్తుంది, దేవునికి లోబడితే వస్తుంది, దేవుని అనుసరిస్తూ దేవునికి మొదటి ప్రాధాన్యత ఇస్తే వస్తుంది. దేవుని దూరం పెట్టి ప్రయత్నాలు చేస్తున్నావా? వ్యాపార ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, చదువు ప్రయత్నాలు, జాబ్ కోసం ప్రయత్నాలు, ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నావేమో బాగుపడడానికి. ఆ ప్రయోజనాలన్నీ వ్యర్థమవుతున్నాయేమో. అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నా కుమారుడా నన్ను ప్రేమించుము, నిన్ను ఆస్తికర్తలనుగా చేస్తా. నిన్నే కాదు నీ పిల్లల్ని పిల్లల్ని ఆస్తికర్తలుగా చేస్తాను అంటున్నాను. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇంకొక చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట, ఆస్తుల కొరకు నువ్వు ప్రాకులాడకు. వాక్యం సెలవిస్తుంది, దుర్దినమందు ఆస్తి ధనము ఏది కూడా అక్కరకు రాదట, అక్కరకు రాదట. దేవుని యొక్క కృప మాత్రమే మనకు అనుగ్రహించబడుతుంది. దేవుని కృప ద్వారా నువ్వు ఐశ్వర్యవంతుడవుగా, దేవుని కృప ద్వారా ఉన్నతమైన స్థితికి వెళ్ళు. దేవుని కృప ద్వారా యోబు వలె సిరి సంపదలు, అబ్రహాము వలె సిరి సంపదలు సంపాదించు. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చినట్లుగా దేవుని ప్రేమించుదాం, దేవునికి లోబడుదాం, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి మమ్మల్ని అందరినీ నీ మహిమైశ్వరించి మా ప్రతి అవసరతలు తీర్చి మమ్మల్ని ఆశీర్వదించి మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.